స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ ప్రధానంగా దాని పంతొమ్మిది వందల ఎనభై నాటి సెట్టింగ్ మరియు సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ కథాంశం మరియు అద్భుతమైన బాల నటీనటుల బృందం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలను అందుకుంది. ఈ సిరీస్ ముఖ్యంగా స్టీవెన్ స్పీల్బర్గ్ మరియు Stephan king సినిమాల ఫీల్ను మరియు మ్యాజిక్ను మరియు విజువల్స్ను అద్భుతంగా పట్టుకుంది. వింత శక్తులు ఉన్న ఎలెవెన్ అనే అమ్మాయి అప్సైడ్ డౌన్ అనే భయంకరమైన ప్రత్యామ్నాయ ప్రపంచం మరియు Hawkins అనే చిన్న పట్టణంలో జరిగే భయంకరమైన సంఘటనల చుట్టూ కథ అల్లుకుని ఉంటుంది. పిల్లల మధ్య స్నేహం, వారి సాహసాలు మరియు పెద్దల ఆందోళన ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. స్ట్రేంజర్ థింగ్స్ టోటల్గా నాలుగు సీజన్లు రిలీజ్ అయ్యే భారీ విజయాన్ని కూడా సాధించాయి. ప్రతి సీజన్లో కొత్త భయంకరమైన రాక్షసులను పరిచయం చేస్తూ ఉత్కంఠను పెంచుతూ సిరీస్కు పెద్ద ప్లస్ పాయింట్ చేశారు. నవంబర్ ఇరవై ఆరున సీజన్ ఐదు రిలీజ్ కాబోతుంది. చివరి భాగం కాబట్టి అంచనాలు భారీగా ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క ఎపిసోడ్ సినిమా రన్ టైంతో ఉండవచ్చని, ఇది చాలా గ్రాండ్గా ముగియబోతుందని స్ట్రేంజర్ థింగ్స్ అభిమానులు భావిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే స్ట్రేంజర్ థింగ్స్ తప్పకుండా చూడవలసిన Web series. మీరు సూపర్ న్యాచురల్ మిస్టరీ, హారర్ మరియు మంచి డ్రామాను ఇష్టపడితే ఇది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అన్ని సీజన్ Netflix లో తెలుగు లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉన్నాయి. Please watch and experience the real thrill. మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం please subscribe to our YouTube.